ఏపీ రాజకీయాల్లో మరోసారి Harirama Jogaiah రాసిన బహిరంగ లేఖ చర్చనీయాంశమవుతోంది. పలుమార్లు గతంలో కూడా pawan kalyan ఈ రకంగానే బహిరంగ లేఖ రాశారు Harirama Jogaiah. ఇక pawan kalyan కు Harirama Jogaiah రాసిన లేఖలో చాలా కీలక అంశాలను చర్చించారు. చంద్రబాబునే పూర్తి కాలం సీఎం చేయడానికి మీ ఆమోదం ఉందా అంటూ కూడా ప్రశ్నించారు. మరి మీరు సీఎం కావాలనుకుంటున్న మీ janasena party కి సంబంధించినటువంటి జన సైనికుల కలలు ఏం కావాలంటూ కూడా ఆయన ప్రశ్నించారు. ఇక 80% జనాభా ఉన్న బలుగు బలహీన వర్గాలకు మోక్షం ఎప్పుడంటూ కూడా ప్రశ్నించారు. పెద్దన్న పాత్ర వహిస్తూ వారికి దారి చూపిస్తారా లేదా నీతివంతమైన పాలన అందిస్తారనుకున్న ప్రజలకు మీరేం సమాధానం చెప్తారు? చంద్రబాబే కాబోయే ముఖ్యమంత్రి, రెండో మాట లేదు, అనుభవం ఉన్న నాయకత్వమే కావాలని pawan kalyan కూడా చెప్పారన్న లోకేష్ ప్రకటన అందరి మాట ఇదే అంటూ ప్రకటించిన లోకేష్ ప్రకటనపై మీ వైఖరి ఏంటో కూడా చెప్పాలంటూ కూడా Harirama Jogaiah pawan kalyan ప్రశ్నించారు. ఈ ప్రశ్నలపై జన సైనికులకు మీ సమాధానం చెప్పాలని పవన్ కళ్యాణ్కి Harirama Jogaiah లేఖ రాశారు. ఇక చాలా కీలక అంశాలను చర్చించారు. అయితే గత కొంతకాలంగా జన సైనికులు ఏదైతే ఆకాంక్షతోని ఆశతో ఉన్నారో మీరు ముఖ్యమంత్రి కావాలన్న ఆశ నెరవేరకుండా కేవలం పూర్తి స్థాయి ముఖ్యమంత్రి చంద్రబాబుకి అవకాశం కల్పిస్తారా? మరి మీకోసం పార్టీ కోసం కష్టపడ్డ జన సైనికులకి ఏ సమాధానం చెప్తారంటే కూడా Harirama Jogaiah సమాధానం ప్రశ్నించారు. ఇక బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ముఖ్యమంత్రి ఆశ అనేది కలగానే మిగిలిపోతుందంటూ కూడా ప్రశ్నించారు. ఇక మీ వైఖరి ఏంటో చెప్పాలంటూ కూడా Harirama Jogaiah తన బహిరంగ లేఖ ద్వారా pawan kalyan కోరారు. ఇప్పుడు ఇదే లేఖ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. అటు ఆంధ్ర రాజకీయాల్లో చాలా పెద్ద ఎత్తున చర్చ సాగుతుంది. Harirama Jogaiah గతంలో పలుమార్లు pawan kalyan పై పలు లేఖల అస్త్రాన్ని సందర్శించినప్పుడు కూడా ఇప్పుడు ఈ లేఖ ప్రత్యేక ఆకర్షించనుంది. ఎస్, pawan kalyan సమాధానం చెప్పాల్సిందే. janasena party కోసం కష్టపడుతున్న జన సైనికులకి ఏం సమాధానం చెప్తారంటూ కూడా Harirama Jogaiah లేఖ ద్వారా ప్రశ్నాస్త్రాలు కుదిపించారు. ఇక లోకేష్ ఇటీవల కాలంలో చెప్పినటువంటి ఆంక్షలకు సంబంధించి pawan kalyan కూడా నేరుగా చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారని ఒక వాంఛకు సంబంధించి ఆ మాటకు సంబంధించి కూడా బహిరంగంగానే ఆయన ప్రశ్నించారు. ఎస్, ఇప్పుడు ఇదే అంశం ఆంధ్ర రాజకీయాల్లో చర్చనీయాంశం అవుతుంది. దీని మీద మరింత సమాచారం ఇచ్చే మా ప్రస్తుత ప్రతినిధి మనోజ్ లైవ్లో జాయిన్ అవుతారు. ఎస్ మనోజ్, గతంలో కూడా పలుమార్లు Harirama Jogaiah ఈ రకంగానే కొంతమంది మంత్రులకు అదేవిధంగా pawan kalyan కూడా లేఖ రాసిన సందర్భం చూస్తాం. సో ప్రస్తుతం ఇటీవల కాలంలో యువగళం ఏదైతే పాదయాత్ర ముగింపు సభలో pawan kalyan, చంద్రబాబు, లోకేష్ వేదిక పంచుకోవడం చూసిన తర్వాత మొట్టమొదటిసారిగా Harirama Jogaiah pawan kalyan సంబంధించి కొన్ని ప్రశ్నాస్త్రాలు కురిపించారు. అసలు అప్డేట్స్ ఏంటి, దానికి సంబంధించి జన సైనికులు ఏం చెప్తున్నారు?
Thank you Manoj. ఏదైతే పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఒకవైపు janasena party చాలా బలోపేతంగానే ఉందని చెప్పాలి. ఎందుకంటే గతంలో pawan kalyan భీమవరంలో పోటీ చేశారు. స్వల్ప ఓట్ల మెజార్టీతో వైసీపీ ఎమ్మెల్యే, వైసీపీ అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్ ఓటమి చెందారు. ప్రస్తుతం అయితే 2019 తర్వాత 2024 ఎన్నికలు వస్తున్నాయి. ఈ తరుణంలో మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా janasena party చాలా బలంగా ఉందని చెప్పాలి. ఎందుకంటే ఇటు తాడేపల్లిగూడెం కానీ, నర్సాపురం కానీ, భీమవరం కానీ ఈ మూడు స్థానాలు కూడా 2019లో స్వల్ప ఓట్ల మెజార్టీతో మాత్రమే ఓడిపోయారు. అప్పటి నుంచి కూడా pawan kalyan వారాహి సభలతో పాటు ఇతర సమావేశాల్లో కూడా పార్టీ బలోపేతం దృష్టి సాధించారు. అయినప్పటికీ కూడా అప్పటికి పొత్తు కుదరలేదు. వారాహి సభల్లో విపరీతమైన జనసంద్రంగా జనసేన నాయకులు కూడా వచ్చిన పరిస్థితి. కానీ పొత్తు కుదిరిన తర్వాత పరిస్థితులు మారాయనే చెప్పాలి. కానీ పొత్తు కుదిరిన తర్వాత జిల్లా వ్యాప్తంగా కూడా కొంతమంది జనసేన నాయకులు టీడీపీతో పొత్తు పై కొంచెం ఊహాగానాలు అయితే వ్యక్తం ఉంటున్నాయి. ఒంటరిగానే వెళ్దాం అనుకున్నాం, టీడీపీతో పొత్తు ఉంటే ఎలా అని కూడా అంటున్నారు. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా కూడా జనసేనకి సంబంధించిన కాపు సామాజిక వర్గం ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా రాష్ట్రంలో రెండు పార్టీలు, రెండు కులాలు మాత్రమే, ఏదైతే కమ్మారెడ్డి ఈ రెండు కులాలు మాత్రమే అధికారాన్ని చేజిక్కించుకుంటున్నాయి. వారు మాత్రమే సీఎం అభ్యర్థులుగా ఉంటున్నారు, సీఎంలుగా కూడా గెలుస్తున్నారు. ఎక్కడా కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థి కూడా ఎప్పుడూ కూడా రాష్ట్రంలో సీఎంగా లేరు. కానీ pawan kalyan ఆధ్వర్యంలో జనసేన నాయకత్వంలో, pawan kalyan నాయకత్వంలో ఇక్కడ pawan kalyan సీఎం కావాలనేది జనసేన నాయకుల కోరిక, ఇటు కాపు కులానికి సంబంధించిన వారి కోరిక కూడా. అయితే దీనిపైనే జోగయ్య ఎప్పటి నుంచో కూడా pawan kalyan ఆశయాలు నచ్చి తాను వైసీపీలో గతంలో ఉంటూ తర్వాత pawan kalyan యొక్క ఆశయాలతో నవరత్నాలు ఫెయిల్ అయ్యాయని చెప్పి ఎవరైతే మాజీ మంత్రి Harirama Jogaiah ఉన్నారో, చాలా సీనియర్ నాయకులు, గతంలో పార్లమెంట్ నుంచి గెలుపొందారు. ప్రస్తుతం కాపు సంక్షేమ సేనకు సంబంధించి రాష్ట్ర అధ్యక్షులుగా కూడా పనిచేస్తున్నారు. ఆయన ప్రతిసారి కూడా లెటర్ విడుదల చేస్తూ ఉంటారు. ఏ స్థానంలో ఏ అభ్యర్థి గెలుస్తాడు, అతనికి ఎంత ఓట్ల మెజార్టీ వస్తుందో కూడా పలు సర్వేలు కూడా ఆయన చేస్తారు. ఇవి కూడా నిజమైన పరిస్థితి. ఈ రోజు అంటే గతంలో కూడా ఆయన లెటర్ రాశారు. ప్రస్తుతం ఆయనకైతే జిల్లాలో ఆయన ఇటు తాడేపల్లిగూడెం, నరసాపురం, తణుకు, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా తీసుకుంటే నిడదవోలు, మరి కొన్ని స్థానాలు జనసేన పోటీ చేస్తే పక్కాగా కూడా గెలుస్తుందని కూడా ఆయన లెటర్ రాశారు. అదంతా ఒక ఎత్తు అయితే ప్రస్తుతం ఈ రోజు జోగయ్య రాసిన లేఖ నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమని చెప్పాలి. ఎందుకంటే గతంలో ఒక ఛానల్కి ఇచ్చిన లోకేష్, చంద్రబాబు కుమారుడు టీడీపీ నేత లోకేష్ ఎవరైతే ఉన్నాడో తను ఒక పొలిటికల్ ఇంటర్వ్యూలో చంద్రబాబు నాయుడే రాష్ట్రానికి సీఎంగా ఉండాలి, అది కూడా pawan kalyan కూడా చెప్పారు చంద్రబాబే సీఎం అని. ఎందుకంటే రాష్ట్రం చాలా వెనకబడిపోయింది, మళ్ళీ ముందుకు రావాలంటే చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడు సీఎం అవ్వాలని పవన్ కళ్యాణే చెప్పారు అని లోకేష్ ఆ ఇంటర్వ్యూలో చెప్పారు. అయితే దీనిపై వెంటనే కూడా జోగయ్య, మాజీ మంత్రి జోగయ్య, జనసేన నాయకుడు ఒక లేఖ కూడా రాశారు. ఆ లేఖలో ఏముందంటే, చంద్రబాబే కాబోయే ముఖ్యమంత్రి, ఈ నిర్ణయంలో రెండో మాట లేదు, అనుభవస్తున్న నాయకత్వమే ఈ రాష్ట్రానికి కావాలని pawan kalyan గారు కూడా అనేక సార్లు చెప్పారు, కనుక అందరి మాట ఇదే అని లోకేష్ బాబు గారికి ప్రకటన చేశారు. అయితే దీనిపై లోకేష్ బాబు ఆశిస్తున్నట్లుగా చంద్రబాబు గారిని పూర్తికాలం ముఖ్యమంత్రి చేయడానికి మీ ఆమోదం ఉందా? ముఖ్యంగా కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడానికి ఎక్కడో కూడా ఆసక్తి లేదు అని కూడా జోగి అనేక సార్లు చెప్పారు. మనకి ఆర్టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఒకవేళ జనసేన టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే 2.5 సంవత్సరాలు సీఎంగా, మొదటి 2.5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు సీఎంగా ఉండాలి, ఆ 2.5 సంవత్సరాలు కూడా పవన్ కళ్యాణ్ సహ ముఖ్యమంత్రిగా ఉండాలని కూడా ఆయన చెప్పారు. ఆ తర్వాత 2.5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడుకి వయసు మీద పడుతుంది కాబట్టి ఆ 2.5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా ఉండాలి, సహాయ ముఖ్యమంత్రిగా లోకేష్ ఉండాలని కూడా మనకి ఒక ఇంటర్వ్యూలో ఒక 10 రోజుల ఇంటర్వ్యూ ముందే ఇంటర్వ్యూలో చెప్పారు.
Right,
కానీ ఇప్పుడు ఈ లెటర్ చాలా ఆందోళన కలిగిస్తుంది. జనసేన నాయకులకి మీరు ఏం సమాధానం చెప్తారు? పవన్ కళ్యాణ్ కు సూటిగా జోగి ఒక లేఖ రాశారు. జనసేన నాయకులకి మీరు ఏం సమాధానం చెప్తారు? ముఖ్యమంత్రి కావాలనుకుంటున్న జనసేన నాయకుల ఆశల్లో మీరు కారం చల్లుతున్నారు. దీనిపై పవన్ కళ్యాణ్ పూర్తిగా కూడా క్లారిటీ ఇవ్వాల్సిన అంశం ఉంది. రాష్ట్రంలో రెండు ఆయన ఒకటి మెన్షన్ చేశారు. దీంట్లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన నాటి నుంచి అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి రెండు కుల నాయకులే రాజ్యం వెళ్తున్నారు. అంటే ఒకటి టీడీపీ, మరొకటి వైసీపీ. రెండు సంబంధ నాయకులకు సంబంధించిన పార్టీలకు సంబంధించిన నాయకులు మీద రాజ్యం వెళ్తున్నారు. 80% బడుగు బలహీన వర్గాలు పవన్ కళ్యాణ్ కోరుకుంటున్నారు. కానీ పవన్ కళ్యాణ్ వైఖరి ఏంటి? టీడీపీకి సంబంధించిన పల్లకి మోయడమా లేకపోతే ఏంటి? దీనిపై పవన్ కళ్యాణ్ పూర్తిగా కూడా క్లారిటీ ఇవ్వాలని నిజంగా ఇది చాలా సెన్సేషనల్ లేఖ అని చెప్పాలి. పవన్ కళ్యాణ్ దీనిపై ఎలా స్పందిస్తారో చూడాలి.
yes, right Manoj. రైట్, ఇక ఓవరాల్ గా Harirama Jogaiah రాసినటువంటి లేఖకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు చర్చనీయాంశం అవుతుంది. గతంలో కూడా పలుమార్లు పవన్ కళ్యాణ్ మీద ప్రశ్నాస్త్రాలు కురిపించారు Harirama Jogaiah. ఈసారి రాసినటువంటి లేఖలు చూస్తే కనుక చాలా చర్చనీయాంశం అవకాశం కనిపిస్తోంది. అయితే ఇటీవల కాలంలో యువగళం పాదయాత్ర ముగింపు సభలో లోకేష్ తో పాటుగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా వేదికను పంచుకున్నారు. ఆ తర్వాత ఇచ్చినటువంటి ఒక పొలిటికల్ ఇంటర్వ్యూలో నారా లోకేష్ మాట్లాడిన అంశాలను గుర్తించుకొని దానికి సంబంధించి కొన్ని ప్రశ్నలు లేవనెత్తారు Harirama Jogaiah. ఇక లోకేష్ మాట్లాడిన మాటలు చూస్తే కనుక పవన్ కళ్యాణ్ కూడా అనుభవం ఉన్నటువంటి నాయకత్వమే కావాలని కోరుకుంటున్నారు. డెఫినెట్గా చంద్రబాబుయే పూర్తి స్థాయి ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు. ఆయన కూడా పవన్ కళ్యాణ్ కూడా అంగీకారం ఉందంటూ కూడా తెలిపిన మాటలకు సంబంధించి Harirama Jogaiah లేఖలో పలు ప్రశ్నలు సంధించారు. ఈ ప్రశ్నలకు సంబంధించి చంద్రబాబునే పూర్తి కాలం సీఎంగా చేయడానికి పవన్ కళ్యాణ్ సమ్మతిగా ఉన్నారా, లేకపోతే పూర్తిగా తనకేమైనా బాధ్యతలు తీసుకునే అవకాశం ఉందా? ఇటువంటి ప్రశ్నలకు సంబంధించి మీరు జన సైనికులకి, మీకోసం కొంతకాలంగా కష్టపడుతున్న janasena party నాయకులకి, జన సైనికులకి ఏం సమాధానం చెప్తారు? వాళ్ళ కళ్ళ కన్నటువంటి అంశాలకి ఏ రకంగా జవాబిస్తారంటూ కూడా పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు.